భగవంతుడు భాగ్యరేఖ. భగవంతుడు భాగ్యరేఖ రాసుకునే అవకాశం ఇస్తే ఏమని రాసుకుంటావు? ఒకసారి ఒక వ్యక్తిని దారిలో యమధర్మరాజు కలిశారు. అయితే ఆ వ్యక్తికి అతను యమధర్మరాజని తెలియదు. యమధర్మరాజు ఆ వ్యక్తిని తాగడానికి నీళ్లు అడిగారు. ఒక క్షణం గడిచిందంటే ఆ నీళ్లు ఆ వ్యక్తి తాగేవాడే. వెంటనే యమధర్మరాజుకు నీళ్లు ఇచ్చాడు. నీళ్లు తాగిన తర్వాత యమధర్మరాజు వ్యక్తితో చెప్పాడు, నేను నీ ప్రాణాలు తీయడానికి వచ్చిన యముడుని కాని నీవు తాగడానికి నాకు నీళ్లిచ్చి నా దప్పిక తీర్చావు. కావున నీ తలరాత మార్చుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను అని యమధర్మరాజు ఆ వ్యక్తికి ఒక డైరీ ఇచ్చారు. నీకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఇందులో నీకు ఏమి కావాలో రాసుకో, అది జరుగుతుంది. కాని గుర్తుంచుకో, నీకు సమయం కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఆ వ్యక్తి డైరీ తీసుకుని ఓపెన్ చేశాడు. మొదటి పేజీలోనిది చదివాడు. అందులో తన పక్కింటాయనకు లాటరీ రాబోతోంది, అతడు కోటీశ్వరుడు కాబోతున్నాడు. అది చదివి ఆ వ్యక్తి అతనికి లాటరీ తగలకూడదు అని రాశాడు. తర్వాత పేజీ చదివాడు. తన స్నేహితుడు ఎలక్షన్లలో గెలిచి మంత్రి పదవి రాబోతోంది. అది చదివి అతడు ఓడిపోవాలి అని రాశాడు. ఈ విధంగా ప్రతి పేజీ చదువుతూ చివరికి ఖాళీ ఉన్న పేజీలో తనకు కావలసింది రాయలని అనుకోగా ఈలోపే యమధర్మరాజు ఆ వ్యక్తి చేతినుండి డైరీని లాక్కుని, నీకు ఇచ్చిన 5 నిమిషాల సమయం పూర్తి అయ్యింది. ఇప్పుడు నీవు ఏమీ రాయకూడదు. నీవు నీ పూర్తి సమయాన్ని ఇతరుల చింతన చేయడంలో సమయం వేస్ట్ చేసుకున్నావు. నీ జీవితాన్ని స్వయంగా నువ్వే కష్టంలోకి నెట్టుకున్నావు. నీ యొక్క మృత్యువు నిశ్చితమయింది అని అన్నాడు యముడు. ఆ వ్యక్తి చాలా పశ్చాత్తాపపడ్డాడు. వచ్చిన అవకాశాన్ని చేజేతులా పోగొట్టుకున్నాడు. ఈ కథ యొక్క అర్థమేమిటంటే, ఈశ్వరుడు మనందరినీ సంతోషంగా ఉంచేందుకు ఎన్నో అవకాశాలు ఇస్తాడు. కాని మనము వ్యర్థము ఆలోచిస్తూ ఇతరులకు చెడు చేస్తూ మన సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటున్నాము. ఎవరైతే ఇతరులకు సదా సుఖాన్ని ఇస్తూ ఉంటారో వారిపైన సదా ఈశ్వరుని కృప నిండి ఉంటుంది. ఈ సంగమయుగంలో భగవంతుడు కలం మనచేతికిచ్చి మీ భాగ్యరేఖ మీరే రాసుకోండి అని అవకాశం ఇస్తున్నారు. కాని మనము పరచింతన చేస్తూ సమయము వేస్ట్ చేసుకుంటున్నాము. మన అదృష్టాన్ని మనమే వంచన చేసుకుంటున్నాం. ఈశ్వరుడు మనకు అవకాశమిచ్చినా మనం ఇతరుల గురించి హింసాత్మకంగా ఆలోచిస్తూ తన జీవితాన్ని మార్చుకోవడంలో విఫలమవడం. మీకు ఇందాక కొంచెం అర్థం కావటానికి మరో కథ చెబుతున్నాను, వినండి. ఒకసారి ఒక యువకుడు ఒక పండితుణ్ణి కలవడానికి వెళ్ళాడు. అతని ప్రశ్న, స్వామీ, నా జీవితం ఎందుకు ఇలా దిగజారిపోయింది? నేను చాలా ప్రయత్నించాను కాని ఫలితం లేదు. దేవుడు నాకు ఎందుకు సహాయం చేయడం లేదు?
పండితుడు నవ్వుతూ అతనికి ఒక పాత గడియారం చూపించాడు. ఆ గడియారం 20 ఏళ్లుగా అతని ఇంట్లో పనిచేస్తోంది, కాని ఇప్పుడు ఆగిపోయింది. పండితుడు అడిగాడు, ఈ గడియారం ఇప్పుడు పనిచేయడం లేదు. నేను దీన్ని అక్కరెనంత వరకు చెక్కినా, తుడిచినా, మూతలు తెరిచి చూసినా పనిచేయడం లేదు. నువ్వు చెప్పు, దీనికి దారి ఏంటి? యువకుడు జవాబిచ్చాడు, ఒక మెకానిక్ దగ్గరకు తీసుకెళ్లాలి. లోపం లోపలే ఉంటుంది కాబట్టి బయట శుభ్రం చేసినా పనికిరాదు. పండితుడు నవ్వుతూ అన్నాడు, అదే నీ సమస్య. నువ్వు నీ జీవితాన్ని బయటవాళ్లను మార్చడానికి ప్రయత్నిస్తున్నావు. నిన్ను నీవు మాత్రమే మారుస్తావు. నీలోపలే సమస్య ఉంది. దేవుడు నీకు అవకాశాల గడియారమిచ్చాడు, కాని నువ్వు ఆ గడియారానికి బాత్చేయడం, రంగు వేసే పనిచేస్తున్నావు. లోపం లోపలే ఉన్నప్పుడు పరిష్కారం కూడా లోపలే ఉంటుంది. యువకుడు కళ్లలో నీరు పట్టలేక పండితుడి పాదాలకు వాలిపోయాడు. ఈ కథ యొక్క నీతి: భగవంతుడు మన చేతిలో గడియారం వంటి జీవన సమయాన్ని పెట్టాడు. మన దోషాలను బయటవారిలో వెతకడం వదిలి మన లోపాలను తెలుసుకుని మన మనసు, ఆలోచనలు శుభ్రపరచుకున్నప్పుడు నిజమైన మార్పు వస్తుంది. ఇతరుల గురించి శాపాలు కాదు, మనం మారితేనే మన భాగ్యరేఖ మారుతుంది. మన జీవితంలో నామస్మరణ మాత్రం మీరు మరువరాదు. కలియుగములో నామస్మరణకు మించింది లేదు. ఓం నమః శివాయ.